అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈరోజు అప్డేట్ అయితే మనమైతే ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మీరు కనుక ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటివరకు రైతు బంధు రాని వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి తెలంగాణ రైతులకైతే యాసంగి పంట సహాయం కోసం రైతు బంధు పథకం డబ్బులు అయితే వేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇంకా 10 లక్షల మంది ఎకరంలోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా అకౌంట్లలో అయితే పడలేదు. వాళ్ళకి సంబంధించి ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికీ ఎకరం లోపు రైతులు మాత్రమే అందిన రైతు సహాయం అయితే చెప్పడమే జరిగింది. ఇప్పటి వరకు అయితే మనకు రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే వేయడం జరిగింది. అది కూడా 12 లక్షల మంది రైతులకు మాత్రమే వేయడం జరిగింది. ఇంకా అదనంగా 10 లక్షల మంది రైతులైతే ఉన్నారు ఎకరం లోపు ఉన్న రైతులు. వీళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే అందాల్సిన పని అయితే ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఎకరం లోపు ఉన్న రైతులకైతే ఇంకా 10 లక్షల మంది రైతులకైతే రైతు బంధు సాయం అయితే అందలేదు. కాబట్టి ముందుగా ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి అయితే మనకైతే ఈ 10 లక్షల మందికి అయితే ముందుగా 1-2 రోజులలో వీళ్ళందరి డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ముందుగా ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే వేస్తారు. తర్వాత ఇంకా 58 లక్షల మంది రైతుల బంధుకైతే ఇంకా అర్హులైతే ఉన్నారు. వాళ్ళకు కూడా మనకైతే ఈ వారంలో అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. సో ప్రభుత్వం అయితే డబ్బులు అయితే సమకూర్చుకున్నట్లుగా తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాబట్టి మీకైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. రైతు బంధు డబ్బులు అయితే ఈ 2-3 రోజులలో ప్రతి ఒక్కరికి పడే అవకాశం ఉంది. కాబట్టి సో మీరైతే ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. సో ప్రస్తుతం అయితే 10 లక్షల మంది రైతులు ఎకరంలోపు ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. అలాగే 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఈ వారంలో అయితే ఖచ్చితంగా పడతాయి. మీరైతే సాయంత్రం వరకు అయితే మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి ఒకసారి. సో మీ ఖాతాలు కూడా కరెక్ట్గా ఉంటే మాత్రం అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో అకౌంట్లో ఎలాంటి ప్రాబ్లంలు ఉన్నా కానీ మళ్ళీ జమ కావడానికి కొంచెం ప్రాబ్లం అయితే అయ్యిద్ది. కాబట్టి సో మీరైతే ఈ 10 లక్షల మందికి అయితే ఈ రోజు లేదా రేపైతే వీళ్ళందరిది పూర్తి స్థాయిలో ఎకరంలోపు ఉన్న రైతులు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళ రైతు బంధు జమాలకు అయితే వాళ్ళ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇంకా ఈ సంక్రాంతి లోపు కూడా మనకైతే అంటున్నారు, కానీ అంత టైం అయితే పట్టదు. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ప్రభుత్వం కూడా ఈ రోజు లేదా రేపు అయితే మనకి రైతు బంధు ఎకరంలోపు ఉన్న వాళ్ళకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా అలాగే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 2500 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పారు కదా, ఇవైతే మనకు వచ్చే సీజన్ నుంచి ప్రభుత్వం అయితే అమలు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకోవడం అయితే మొదలవుతుంది. ఈ నెల 28వ తారీఖు నుంచి ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళైతే రేషన్ కార్డ్స్ కూడా అప్లై అయితే చేసుకోండి, దరఖాస్తు పెట్టుకోండి. సో అర్హులు ఉన్న వాళ్ళకైతే రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఇప్పుడు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ కూడా మనకి రేషన్ కార్డుతో లింక్ చేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళైతే ముందుగా రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.